ఇంటి దగ్గర తినేసి వస్తారు.
ఈరోజు మన ప్రియతమ యువ నాయకులు,
కార్మికులాగా ఉదయం సాయంత్రానికి వెళ్ళిపోతారు వాళ్ళు.
IT విద్య ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రులు గవర్నర్ నారా లోకేష్ గారి యొక్క సౌజన్యంతో మరి ఆయన మినిస్టర్ కాకముందే ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో చేనేత చేనేతలకి ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో వేతనాలు ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనం కంటే ఇంకా మెరుగైన వేతనాలు వచ్చే విధంగా ఈ ఆటో నగర్లో ఒక షెడ్డును అద్దెకి తీసుకుని చేనేత కార్మికులకు అందరికి కూడా ఒక ఇక్కడ మంగళగిరి ప్రాంతంలో జాకార్డ్ అనేది లేదు. జాకార్డు మిషన్లు తెప్పించి జాకార్డు మిషన్ ద్వారా వ్యూవర్స్కి పని కల్పించేదానికి ఒక ట్రైనింగ్ కూడా ఇప్పిస్తూ వారికి మంచి ఉపాధి కల్పించేదానికి మరి నారా లోకేష్ గారు మరి ఎమ్మెల్యే కాకముందే ఈ యొక్క ప్రయత్నాలు చేయడం జరిగింది.
కొంచెం సేపు ఆపమని కదా.
ఇప్పుడు మరి భవేరా కంపెనీతో టైఅప్ అయ్యి వివిధ ప్రాంతాలకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత వస్త్రాలని విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే విధంగా చేనేతలకి పని ఎక్కువ మందికి పని కల్పించేదానికి, ఎక్కువ మందికి ఎక్కువ వేతనాలు పెంపొందించేదానికి ఆయన కృషి చేస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా మరి ఆ బీసీ వెల్ఫేర్ చేనేత హ్యాండ్లూమ్ మినిస్టర్ అయినటువంటి సవిత మేడం గారు ఈరోజు ఈ యువశాలని సందర్శించడం జరిగింది. చాలా సంతోషం. మరి ఆమె బీసీ వెల్ఫేర్ శాఖే కాకుండా హ్యాండ్లూమ్ శాఖ కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి చేనేతలకి మంచి ఉపాధి అవకాశాలు కల్పించేదానికి వారి శాఖ ద్వారా మరి వారు ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటారు.
వీవర్స్ నా దగ్గర కలిసినప్పుడు మేడం లోకేష్ గారు ఒక వీవర్స్ అలా ఏర్పాటు చేశారు, దానివల్ల వీవర్స్ కి చాలా లబ్ధి పొందుతుంది, మీరు కూడా మరికొన్ని చోట్ల ఏర్పాటు చేయాలని కూడా చాలా మంది నాకు సూచనలు ఇచ్చారు. కానీ నేను ఒకసారి చూద్దామని వచ్చాను. ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ మాట్లాడిన వీవర్స్ తో కావచ్చు, అక్కడ టైలరింగ్ చేస్తున్న మహిళలతో కావచ్చు, వాళ్ళు క్లారిటీ చెప్పింది ఏంటంటే ఇక్కడ మాకు లేటెస్ట్ డిజైన్స్ ట్రెండ్ ఏం జరుగుతుంది ఆ ట్రెండ్ తగ్గట్టుగా లేటెస్ట్ డిజైన్స్ మాకు నేర్పించడంతో పాటు మళ్ళా మేము తయారు చేసిన వస్త్రాలు కూడా మాకు లేబర్ వేజెస్ కూడా పెంచుతూ మాకు బాగా ఉంది. ఇలాంటి మరికొన్ని చోట్ల ఏర్పాటు చేస్తే చాలా మంది వీవర్స్ కి ఉపాధి చూపించిన వాళ్ళని అవుతామన్న విషయాన్ని కూడా తెలియజేశారు. మహిళలు కూడా మేము ఇంటి వద్దకు తీసుకెళ్లి ఆర్డర్స్ ఇక్కడికి వస్తున్నాయి, ఈ ఆర్డర్స్ మేము ఇక్కడ కుడుతున్నాం, ఇంటి దగ్గర కూడా మాకు ఎప్పుడైతే ఖాళీ సమయంలో ఇంటి దగ్గర కూడా వెళ్ళి తీసుకోవడం కూడా చాలా బాగుంది అని కూడా తెలియజేశారు. నారా లోకేష్ బాబు గారికి కూడా నాకు మంత్రి పదవి అయిన తర్వాత నారా లోకేష్ బాబు గారు చెప్పింది ఒకటే, అమ్మ సవితమ్మ జాగ్రత్త, చేనేత కుటుంబాలు చేనేతలు నా కుటుంబ సభ్యులు ఈ గత ఐదు సంవత్సరాలుగా చాలా నష్టపోయారు. కొన్ని చోట్ల ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితుల్లో జాగ్రత్తగా చేనేతలకు మనం న్యాయం చేయాలి, పూర్వ వైభవం మళ్ళీ చేనేతలకు మనం తీసుకురావాలన్న విషయాన్ని దశ దిశ నారా లోకేష్ బాబు గారు మాకు నిర్దేశించారు. ఆ విధంగా మేము ఏం చేయాలి, గతంలో పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నా కూడా చేనేతలు గౌరవించి చేనేతలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులేంటి, మనం చేనేతలకు ఏ విధంగా అయితే లబ్ధి పొంద లబ్ధి చేయగలమన్న విషయాన్ని మేము పరిశీలిస్తాం. ఖచ్చితంగా పూర్వవైభవం తీసుకొస్తున్నాం. గతంలో ఏమైతే చేనేతలకు సబ్సిడీలు ఉన్నాయో అందజేస్తూ మరికొన్ని వాళ్ళకి ఏ విధంగా అయితే మార్కెటింగ్ మార్కెటింగ్ అవసరం, అదే విధంగా కొత్త డిజైన్స్ అవసరం, దాన్ని కూడా ట్రైనింగ్ శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేయబోతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. నిజంగా నారా లోకేష్ గారు చేనేతల గురించి గ్రౌండ్ నుంచి నాకైతే మనకన్నా ఎక్కువగా చేనేత కార్మికులు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారు, ఒక పక్క వాళ్ళు జిఎస్టి, ఒక పక్క కరెంటు బిల్లులు పెంచు పెరగటం, మగ్గము వర్షాలు వస్తే మగ్గం వల్ల ఇబ్బంది పడితే స్టాండ్ మగ్గాలు వల్ల ఏం ఉపయోగం, ఆ విధంగా ఆయన సూచ చాలా క్షుణ్ణంగా పరిశీలించి చేనేతలను గురించి కూడా మాకు కూడా దశ దిశ నిర్దేశిస్తున్నారు. పూర్వ వైభవం చేనేతలకు వస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, ఇలాంటివి అన్ని రాష్ట్ర
మాట్లాడుతున్నాం. లోకేష్ బాబు గారు కూడా మాకు దశ దిశ నిర్దేశించారు. అధికారులతో మాట్లాడి ఏ విధంగా ప్లాన్ చేయాలన్న విషయం తెలియజేస్తాం సార్.
చేనేత కార్మికులకు సంబంధించి
ఇప్పుడు నెక్స్ట్ రివ్యూ మీటింగ్ లో మేము పెట్టాం, ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టాము. దగ్గరలోనే అన్ని మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. చేనేతలకు కొన్ని చోట్ల మగ్గంలోకి నీళ్లు వచ్చాయండి. కొన్ని ఏంటి మంగళగిరిలో దాన్ని కూడా దగ్గరలోనే పరిశీలించి వాళ్ళకు కూడా స్టేట్ వైడ్ గా అంటే వర్షం వరదలు నిచ్చా మిగతా చోట ఎక్కడ ప్రాబ్లం రాలేదండి. ఇక్కడే మన వరదలు ఎక్కడైతే వచ్చాయో అక్కడ మాత్రం ప్రాబ్లం ఉంది, మరింతగా ఏమీ లేదు. మేమైతే మా డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఎక్కడ మగ్గం లేక నీళ్ళు ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలన్న విషయాన్ని కూడా మేము ప్లాన్ చేస్తాం.
రానున్న పండుగ.
విజయవాడలో పెట్టాము, దగ్గరలో ఇప్పుడు దసరా గుంటూరులో పెడుతున్నాము. అలా ఎక్కడైతే ఎక్కువ వైజాగ్ కొన్ని ప్రాంతాలు సెలెక్ట్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఎగ్జిబిషన్స్ పెట్టి మేము ఏర్పాటు చేస్తున్నాం. అలాగే బయరు సెల్లర్ ఒక ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాం. కొన్ని చోట్ల స్టాక్ ఉండిపోయింది, గత కొన్ని సంవత్సరాలుగా పట్టించుకోలేదని ఇప్పుడే రేఖారాణి గారితో కూడా మాట్లాడి బయ్యర్ అండ్ సెల్లర్ మీటింగ్ కూడా పెడుతున్నాం. వాళ్ళందరినీ కూడా పిలిపించి ఒక చోట పర్చేసింగ్ ఎలా ఉన్నదో పర్చేజ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా. నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా.